నమస్కారం, నా పేరు సౌమ్య. నేను ఓబుల్ కేశ్వాపూర్ గ్రామము, జనగామ మండలం, జనగామ జిల్లా వ్యవసాయ విస్తరణ అధికారిని అధికారిని. నా ఓబుల్ కేశ్వాపూర్ క్లస్టర్లో వచ్చేసి ఇప్పటి వరకు పదహారు వందల ముప్పై మంది రైతులకు మూడు ఎకరాల వరకు నిన్న నిన్నటి వరకు రైతు బంధు డబ్బులు జమ అయినవి. ప్రతి ఒక్కరికి మేము సమాచారం మా వ్యవసాయ శాఖ నుంచి సమాచారం చేర చేరవేయడం జరిగింది. మెసేజ్ రూపంలో అందరు చూసుకున్నారు. చాలా మంది మాకు ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు. రైతు బంధు డబ్బులు పడ్డాయని సంతోషం వ్యక్తం చేశారు. వాళ్ళు ఇప్పుడు ఈ సీజను చాలా తొందరగా డబ్బులు పడడం వల్ల వారికి ఇప్పుడు నాటేయడం కానీ కలుపు తీయడం కానీ వాళ్ళు దున్నుకోవడానికి ఆ పైసలు ఉపయోగపడుతున్నాయని రైతులు మాకు రైతు వేదికకు వచ్చి చెప్పుకుంటున్నారు. అలా మాకు సంతోషంగా ఉంది. ఈ రోజు మళ్ళీ నాలుగు నుంచి ఐదు ఎకరాల వరకు ఉన్న రైతులకు కూడా జమ అవుతాయని చెప్పడం జరుగుతుంది. ఇప్పటి వరకు కొత్తగా పట్టా పొందిన రైతులు కూడా యాభై మంది యాభై నాకు వచ్చిన పట్టాదారు పాస్బుక్లు యాభై వరకు వచ్చాయి. అందులో ఇప్పటి వరకు నలభై ఐదు మంది అప్లికేషన్స్ పెట్టారు. వాటిని కూడా మేము ఆన్లైన్ చేయడం జరిగింది. వాళ్ళవి కూడా త్వరలోనే రైతు బంధు వేయడం జరుగుతుంది.
ఇప్పుడు ఇట్లా రాని వాళ్ళకు ఎట్లా వాళ్ళు చేసుకోవాల్సిన ఆలోచన?
ఇప్పుడు రాని వాళ్ళకందరికీ మేము ప్రతి ఒక్క రైతుకి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు రైతు వేదికకు వచ్చి అప్లికేషన్ ఇచ్చి ఎంట్రీ చేయించుకుంటున్నారు. వాళ్ళవి కూడా ఈ త్వరలోనే జమ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు రైతులు ఏమంటున్నారంటే భూసార పరీక్షలు జరగలేకుంటున్నాయి. మరి భూసార పరీక్షల మీద అసలు మీరు ప్రభుత్వం ఎట్లా చెప్పారు?
భూసార పరీక్షల గురించి ఇప్పటికీ ప్రతి మండలంలో గ్రామంలో పైలట్ ప్రాజెక్ట్ జరుగుతుంది. తర్వాత అన్ని గ్రామాలకు ఆ భూసార పరీక్షలు విస్తరించ విస్తరిస్తాయి. కావున అప్పుడు ప్రతి ఒక్క రైతు కూడా మా దగ్గరే రైతు వేదికలో భూసార పరీక్షలు చేసుకునే అవకాశం ఉంది. మేమే స్వయంగా రైతుల పొలాలకు వెళ్ళి భూసార పరీక్ష చేయడం జరుగుతుంది.
మాది కేశవపురం. నా పేరు కొప్పుల విజయ. మాకు ఒక ఎకరం ఉంటుంది. మాకు రైతు భరోసా పడ్డది నిన్న.
ఎన్ని పైసలు పడ్డాయి?
ఆరు వేలు. చేస్తాను, చేసినాం ఇక.
చేస్తురా? ఇప్పుడు ఈ పైసలు మీరు మందులకు ఉపయోగించుకుంటారా, అది వడ్లకా, దేనికి?
మందులకే మందులకే ఇక.
ఆ? ఆ, మరి ఇప్పుడు ప్రభుత్వం వల్ల ఇప్పుడు మీకు లాభమా నష్టమా?
ఇక లాభమే ఉంది ఇప్పటి వరకు అయితే.
ఉమ్. ఇప్పుడు నీలాగా కొంతమంది పడ్డాయా, నీకు ఒక్కదానికి పడ్డాయా? మీ దగ్గర అందరు పడ్డాయా?
ఇక అందరికి పడ్డాయి.
మళ్ళీ
జనగామ జిల్లా, జనగామ మండలం, గోబల్ కేశాపురం. మా నా పేరు పుత్త సంతుష్ట. నేను పర్వతం పడ్డది.
ఎన్ని ఎకరాలకు భూమి? ఎకరన్నరకు పడ్డాయా? ఎన్ని ఎన్ని రూపాయలు పడ్డాయమ్మా?
నాకు ఎకరమే ఆరు వేలు
ఎకరమే. మరి పంట సాగు చేస్తున్నావా?
చేస్తాను.
మరి రేవంత్ రెడ్డి సర్కార్ ఎట్లుంది? బాగుందా? ఇంకా ఇప్పుడు మీకు ఇంకా ఏమేం కావాలి
కావాలి ఇంకా ఇక
అంటే వడ్లు అట్లా గవర్నమెంట్ సబ్సిడీస్ అది.
కావాలి.
నిన్నటి నిన్నటి రోజున మూడు ఎకరాల డబ్బులు పద్దెనిమిది వేల డబ్బులు పడ్డాయి. ఇచ్చినటువంటి డబ్బులు వ్యవసాయ ఖర్చులకు ఫర్టిలైజర్కు ఉపయోగించుకున్నాను. అదేవిధంగా రైతులకు మాత్రం రేవంత్ సర్కారు చేసిన దానికి ఏకకాలంలో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ కూడా ఏకకాలంలో చేసిన ఘనత ఒక రేవంత్ రెడ్డి సార్కి దక్కుతుంది అనేది మరొకసారి. అదేవిధంగా రైతులకు ఏదైతే విత్తనాలు సబ్సిడీ కానీ ఇంకా కొంతమంది అందుబాటులో రైతు వేదిక దగ్గర ఉంచాలనేది ఒక కోరిక. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ట్రాక్టర్ స్కీమ్స్ కానీ లేకపోతే కల్టివేషన్ కానీ అది కూడా ఒక భరోసాగా ఇచ్చాడు ఇప్పటి వరకు. అది కూడా తొందరలోనే రైతులకు ఉపయోగపడితే బాగుంటుంది అనేది ఒక ఆలోచన. ఇంకా కూడా కొంచెం రైతులకు సంబంధించింది ఫర్టిలైజరే కాకుండా కొంచెం సబ్సిడీ కూడా ఏ రకమైన విత్తమైనా కొంచెం సబ్సిడీ ఇస్తే ఇంకా బాగుంటుంది అనేది ఒక ఆలోచన. దాని ప్రకారం రైతులకు ఇప్పటి వరకు అయితే హ్యాపీగా సంతోషంగా ఉన్నారనేది ఒక నేను మాత్రం హ్యాపీగా ఉన్నానని చెప్తున్నాను.
ఇప్పుడు గవర్నమెంట్ కూడా సబ్సిడీ విత్తనాలు కూడా సప్లై చేస్తుంది కదా అది.
అది కొద్ది కొద్ది వరకే ఇస్తున్నారు, మిగతాది కూడా జలుబులు కానీ తీసుకున్నాము. జలుబులు కూడా ఇంకా కూడా మిగతా విత్తనాలు కూడా చిరుధాన్యాలు కూడా కొంచెం సబ్సిడీ ఏమైనా ఇస్తే ఇంకా కూడా రైతులు కొంచెం చిరుధాన్యాలు ఎక్కువ సాగు చేయగలుగుతాం.
నేను ఓబుకేశాపూర్ రైతు బిడ్డను. నా పేరు కొండ మహేందర్. నాకు మూడు ఎకరాల పదహారు గుంటలు ఉంది. నిన్నటి వరకు మూడు ఎకరాల వరకు పడ్డది. ఈరోజు మొన్న నాలుగు ఎకరాల వరకు అందరికీ పడుతుంది. గత గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం రెండు వేలు అదనంగా ఇచ్చి రైతులను ఆదుకుంటుంది. ఈ పై ఈ డబ్బులు రైతులకు కల్టివేషన్కు, ఫర్టిలైజర్కు, కలుపు కూలీలకు ఉపయోగించుకుంటాము. గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం బాగానే పనిచేస్తుంది. అందుకే మేము కూడా రైతులం కూడా ఆనందంగానే ఉన్నాం.
నీకు ఎన్ని ఎకరాల భూమి ఉంది?
మూడు ఎకరాల పదహారు
నీకు గతంలో ఎన్ని ఎకరాలకు పడేది పైసలు? మొత్తం పడేదా పైసలు?
కలుపులకు కానీ, కల్టివేషన్ కానీ, ఫర్టిలైజర్ కానీ ఉపయోగించుకుంటాం.
ఇంకా మీకు ప్రభుత్వం నుంచి ఎలాంటి రైతులు కావాలి ఇట్లా?
సో ఇది రుణమాఫీ పూర్తి స్థాయిలో అందరికీ అందలేదు. అది ఖచ్చితంగా అందరికీ అందేటట్టు చూడాలి. రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ రైతులందరికీ కాలేదు. కొందరు రైతులు అసంతృప్తిగా ఉన్నారు. రుణమాఫీ కూడా అందరికి కావాలని గవర్నమెంట్ను కోరుచున్నాను.
మాది షాప్. నా పేరు జయశంకర్. నాకు ఒక రెండు ఎకరాలు ఉన్నది. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం, గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం కూడా వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తూ, రెండు వేలు అదనంగా ఇస్తూ రైతులకు ఎంతో మేలు జరుగుతుందని రైతులంతా ఆనందంగా ఉన్నారు. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం.
రేవంత్ రెడ్డి పథకాలు చాలా బాగున్నాయి. మంచిగా వ్యవసాయదారులకు అయితే బాగా మంచిగా ఉన్నది. ఇప్పుడు గతం కంటే తొందరగా ఈ డబ్బులు పడుతున్నాయి, చాలా బాగానే ఉంది.
ఊరికే గ్రామ రైతు. నా పేరు రామరెడ్డి. నాకు ఎకరన్నర భూమి ఉన్నది. రైతు భరోసా డబ్బులు పడ్డాయి, తొమ్మిది వేల రూపాయలు. అందుబాటులో సకాలంలో డబ్బులు అందిస్తూ చేస్తున్నాము. అప్పటి స్కీముల కంటే ఇప్పుడు ఎకరానికి వెయ్యి రూపాయలు ఎక్కువ చేయడం కూడా రైతులకు ఉపయోగపడుతుంది. కాబట్టి మాకు అదే కాకుండా ఆరు స్కీములలో కూడా ఇంటి దీపాలు కానీ ఫ్రీగానే వస్తుంది రావడం జరుగుతుంది. సబ్సిడీ విత్తనాలు కూడా కొద్దిగా ఇంకా కొద్దిగా చేస్తే బాగుంటుంది. వాళ్ళ రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ ప్రతి ఒక్క దానిలో ముందడుగు ఉండి ముందు అందుబాటులో చేయడం చేస్తుంది. కాబట్టి గవర్నమెంట్.